Hi friends, are you ready to watching my videos? Welcome back to my channel.
New year celebrations చేసుకోవడానికి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా అమ్మ వాళ్ళ ఉండేది సిటీ హైదరాబాద్, మేము ఉండేది zheerabad అనమాట. అయితే ఇదంతా కూడా మేము బస్ జర్నీ జర్నీ చేస్తున్నాము, బస్సులో వెళ్తున్నాము. మా నాన్న వచ్చిండు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఫైనల్గా మేము సిటీకి వచ్చేసి ఎంజీబీఎస్లో బస్ దిగేసి బయటకు వచ్చేసాము. ఇదంతా కూడా మా ఇంటికి వెళ్ళే రోడ్ అనమాట. ఇది వచ్చేసి main road, Swagat grand hotel, చాలా ఫేమస్ హోటల్ అనమాట ఇది. ఇక్కడ జిల్లెలగూడలో స్వాగత్ గ్రాండ్ హోటల్ చాలా ఫేమస్. అండ్ రిస రిసెప్షన్స్ ఉంటాయి, ప్లస్ బర్త్డే ఫంక్షన్స్, మ్యారేజెస్ ప్రతిదీ. ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. ఇది మా ఇంట్లోకి ఎంట్రీ ఇస్తున్నాం ఇంట్లోకి. ఇది మెయిన్ డోర్. నేను వచ్చేసిన అని చెప్పేసి మా నాన్న చికెన్ తీసుకొచ్చిండు. మా అక్క చికెన్ ఫ్రై నా కోసం చికెన్ ఫ్రై చేస్తుంది. సూపర్ టేస్ట్గా చేస్తుంది మా అక్క చికెన్ ఫ్రై, చాలా బాగా చేస్తుంది. ఈ ఈమె మా పెద్దక్క, ఇంకో మా రెండో చిన్నక్కని చిన్నక్కని నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫైనల్గా చికెన్ అయితే కంప్లీట్గా ఫ్రై అయిపోయింది. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఒకసారి లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you for watching my channel. అలాగే advance happy new year all my subscribers, relatives and friends. Thank you for my watching.
I hope enjoying this video. Please press the bell icon for more updating video to my channel. Keep smiling, enjoying this video. Thank you each and everyone. Keep smiling. Bye bye. Take care.